ఈరోజు మనం చాలా ముఖ్యమైన, అందరినీ ఆలోచింపజేసే విషయం గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే, చాలామంది భారతీయులు నెలకు కనీసం 5,000 కూడా ఎందుకు సేవ్ చేయలేకపోతున్నారు? మనం ఆర్థికంగా ఎక్కడ తప్పు చేస్తున్నాం? మీ పొదుపుని ఆపేస్తున్న ఆరు ప్రధాన కారణాలేంటో ఇప్పుడు చూద్దాం. నేను వచ్చే నెల నుంచి ప్రారంభిస్తాను అనే సిండ్రోమ్. మనం చాలాసార్లు అనుకుంటాం, ఈ నెల కాదులే, వచ్చే నెల నుంచి పొదుపు మొదలు పెడతాను, లేదా ఈ నెల ఈ ఖర్చులు ఉన్నాయి, వచ్చే నెల నుంచి 2,000 సేవ్ చేస్తాను. ఇలా వాయిదా వేయడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? నెలకు 2,000 వాయిదా వేస్తే 20 సంవత్సరాల్లో మీరు ఏకంగా 50 లక్షలు కోల్పోతారు. అందుకే వాయిదా వేయడం వల్ల ఎంత పెద్ద నష్టం జరుగుతుందో చూశారు కదా. ఈ అలవాటుని ఇప్పుడే మార్చుకోండి. వీకెండ్ ఖర్చులు. వారం మొత్తం కష్టపడి పనిచేసి వారాంతంలో మనం మనల్ని రీఫ్రెష్ చేసుకోవాలనుకుంటాం. అలాగే మూవీకి వెళ్తాం, స్విగ్గీలో ఆర్డర్ పెడతాం, క్యాబ్ బుక్ చేసుకుంటాం. ఇవన్నీ కలిపి 6 గంటల్లో కేవలం 2,000 నుంచి 3,000 ఖర్చు అవుతుంది. ఇది చాలామందికి అలవాటుగా తయారవుతుంది. వారాంతం సరదాగా గడపొచ్చు, కానీ అది మీ జేబుకు చిల్లు పడేలా ఉండకూడదు. ఈ చిన్న చిన్న ఖర్చులే కదా అని లైట్ తీసుకుంటాం, కానీ మనం అవే పొదుపుకు అడ్డంగా మారతాయి. 3, బడ్జెట్ లేకపోవడం. మీరు ఆరోగ్యంగా ఉండాలని మీరు మీ క్యాలరీలు ట్రాక్ చేస్తారు, జిమ్కి వెళ్తారు, డైట్ ప్లాన్ చేసుకుంటారు. కానీ మీ డబ్బుని ఎందుకు ట్రాక్ చేయరు? చాలామందికి బడ్జెట్ అనే ప్లాన్ ఉండదు. ఎంత వస్తుంది, ఎంత పోతుంది అనే స్పష్టత ఉండదు. దీనివల్ల అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. 4, క్రెడిట్ కార్డ్. క్రెడిట్ కార్డ్ అనేది ఒక వరం, అదే సమయంలో శాపం కూడా. క్రెడిట్ కార్డ్ అంటే డబ్బు ఉంది అనే భ్రమను సృష్టిస్తుంది. మీరు భవిష్యత్తులో సంపాదించే డబ్బును ఇప్పుడు ఖర్చు చేస్తున్నారని అర్థం చేసుకోండి. ప్లాన్ లేకుండా క్రెడిట్ కార్డును ఉపయోగించడం వల్ల అప్పుల ఊబిలో కూరుకుపోయే ప్రమాదం ఉంది. క్రెడిట్ కార్డును తెలివిగా ఉపయోగించడం చాలా ముఖ్యం. 5, పొదుపు లక్ష్యం లేకపోవడం. మీకు పొదుపు లక్ష్యం ఉందా? ఖచ్చితంగా చెప్పగలిగేంత ఒక నిర్దిష్ట టార్గెట్ ఉందా? చాలామందికి లేదు. ఎంత వస్తే అంత దాచుకుందాంలే అనుకుంటారు. If there is no number, there is no discipline. అంటే లక్ష్యం లేకపోతే క్రమశిక్షణ ఉండదు అంటారు. ఎంత సేవ్ చేయాలనుకుంటున్నారు, ఎందుకు సేవ్ చేయాలనుకుంటున్నారు అనే స్పష్టమైన లక్ష్యం ఉంటేనే మీరు క్రమంగా పొదుపు చేయగలుగుతారు. మనశ్శాంతి. మీ స్నేహితులు లేదా సోషల్ మీడియాలో చూసిన వాటిని బట్టి మీరు వస్తువులు కొంటున్నారా? మీకు అవసరం లేకపోయినా పక్కన వాళ్ళు కొన్నారు కదా అని కొనుగోలు చేస్తున్నారా? దీన్నే peer pressure. మీరు నిజంగా అవసరమైన వాటిని కొంటున్నారా లేక ఇతరులను చూసి కొంటున్నారా అని ఆలోచించండి. అనవసరమైన కొనుగోళ్లు మీ ఆర్థిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. ఈ ఆరు కారణాల వల్ల చాలామందిని ఆర్థికంగా వెనుకబడేలా చేస్తున్నాయి. గుర్తుంచుకోండి, ఇన్కమ్ దీనిని సరిచేయలేదు, కేవలం మీ ఉద్దేశం మాత్రమే సరిచేస్తుంది. మీ జీతం ఎంత ఉన్నా సరే మీ ఖర్చు చేసే విధానాన్ని, మీ ఆర్థిక అలవాట్లను మీరు మార్చుకోవాలి. మీ ఉద్దేశం బలంగా ఉంటేనే మీరు పొదుపు చేయగలుగుతారు. ఇప్పుడు అర్థమైంది ఎందుకు పొదుపు చేయలేకపోతున్నారు? It's not your salary, it's your spending psychology. ఈ విషయాల గురించి మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.